ఏపీకి విరాళాల వెల్లువ ఎన్నడూ లేనంతగా. ఆంధ్రప్రదేశ్లో గత నాలుగు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. ఏపీలోని అనేక నగరాలు జలమయమయ్యాయి. మరోవైపు ఈ వర్షాలకు తీవ్ర విషాదం నెలకొంది. ఇప్పటికే పది మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే భారతదేశంలో జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, కేరళ జలప్రలయం మరువక ముందే రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. సాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. చిన్నారులు, వృద్ధులు, మహిళలు గుప్పెడు మెతుకుల కోసం ఎదురుచూస్తున్నారు. భారీ వర్షాలకు సర్వం కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ఈ మేరకు అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. బాధితులకు అవసరమైన నిత్యావసరాలు, సరుకులు అందిస్తున్నారు. కొంతమంది స్వచ్ఛందంగా విరాళాలు ప్రకటిస్తున్నారు. అయితే ఈసారి ఎన్నడూ లేనంతగా సినీ పరిశ్రమ నుంచి తమ స్థాయికి తగిన విధంగా విరాళాలు ప్రకటిస్తున్నారు. ఇప్పటికే సినీ పరిశ్రమ నుంచి పలువురు ఏపీ సీఎం సహాయ నిధికి విరాళాలు ప్రకటించారు. అయితే ఇప్పటివరకు విరాళాలు ప్రకటించిన వారిలో ఎక్కువగా పవన్ కళ్యాణ్ సన్నిహితులు ఉండడం గమనార్హం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున ఆయన సేవలకు గుర్తింపుగా డిప్యూటీ సీఎం పదవి అప్పగించారు. పదవి బాధ్యతలు చేపట్టిన నుంచి అద్భుతంగా పాలన అందిస్తున్నారు పవన్ కళ్యాణ్. దీంతో అతనిపై మరింత విశ్వాసం పెరిగిపోయింది సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులకు, సామాన్యులకు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రజలకి. కాగా ప్రస్తుతం వరదల ప్రభావంతో ఇబ్బంది పడుతున్న ఏపీకి మేము తోడుగా ఉంటున్నామంటూ సినీ పరిశ్రమ స్పందిస్తుంది. వర్షాలు, వరదలు నన్ను కలిచివేశాయని Tollywood young tiger N T R Telugu రాష్ట్రాలకు చెరో యాభై లక్షల రూపాయల చొప్పున కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. వరద విపత్తు నుంచి ప్రజలను కాపాడేందుకు ఏపీ సీఎం సహాయ నిధికి యాభై లక్షలు ప్రకటిస్తున్నట్లు ట్వీట్ చేశారు. దీంతోపాటు వైజయంతి మూవీస్, బన్నీవాసు, త్రివిక్రమ్ రాధాకృష్ణతో పాటు సిద్ధు జొన్నలగడ్డ ఇలా అందరూ ఏదో విధంగా పవన్ కళ్యాణ్తో సంబంధం ఉన్న సెలబ్రిటీలు కావడం, వీరంతా భారీగా విరాళాలు ప్రకటించడంతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నాయకుడంటే మీలా ఉండాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంతకుముందు వైసీపీ హయాంలో సినీ పరిశ్రమను వేధింపులకు గురిచేశారు. ప్రధానంగా సినిమాలను అడ్డుకోవడం, టికెట్ల రేట్లను తగ్గించడంతో సినీ పరిశ్రమ నిర్మాతలు చాలా మటుకు నష్టపోయారు. ముఖ్యంగా ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ చాలా వరకు నష్టపోయారు. అగ్ర సినీ తారలు వెళ్ళి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసి సమస్యకు పరిష్కారం చూపించండి అని బతిమలాడుకున్న ఫలితం సానుకూలంగా లేదన్న విషయం తెలిసిందే. కానీ ఆపదలో అదే పరిశ్రమ నుంచి విరాళాలు భారీగా వచ్చాయి. దీంతో అభిమానులు గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఏపీకి విరాళాలు ప్రకటించిన వారిలో ఎన్టీఆర్, విశ్వక్సేన్, వైజయంతి మూవీస్, అలాగే ఆయ్ మూవీకి వచ్చే వారాంతపు వసూళ్లలో నిర్మాత షేర్లో ఇరవై ఐదు శాతం జనసేన పార్టీ తరపున విరాళంగా అందజేయనున్నట్లు ప్రకటించారు. ఆయ్ మూవీ మేకర్స్ పవన్ కళ్యాణ్పై అభిమానంతో పాటు వరద బాధితులకు అండగా నిలవడానికి విరాళాలు ప్రకటించారు. దీంతోపాటు టాలీవుడ్ దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు చిన్నబాబు, నాగవంశీ సంయుక్తంగా యాభై లక్షల రూపాయలు ప్రకటించారు. ఈ మేరకు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు ఈ మొత్తాన్ని అందజేసినట్లు తెలుస్తుంది. అలాగే సిద్ధు జొన్నలగడ్డ సీఎం రిలీఫ్ ఫండ్కి పాతిక లక్షల రూపాయలు ప్రకటించారు. వీరంతా పవన్ కళ్యాణ్ మిత్రులు కావడంతో ఆపద సమయంలో ఆదుకునేందుకు త్వరగా ముందుకొచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు సామాన్యులు. కాగా భారీ వర్షాల ప్రభావంతో విజయవాడ ఇప్పటికీ వరదల్లోనే చిక్కుకుంది. గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు ఆస్తి ప్రాణ నష్టం జరిగింది. ఈ విపత్తు నుంచి ప్రజలు త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ నుంచి పలువురు సెలబ్రిటీలు దేవుడిని ప్రార్థిస్తూ తమ వంతు సాయంగా చేయూతను అందిస్తున్నారు. అదేవిధంగా మరో రెండు రోజుల పాటు ఈ వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది.